నా పేరు పల్లవి. ఇప్పుడు నా వయసు 22 సంవత్సరాలు. నేను ఇంటర్ చదువుతున్నప్పుడే మంచి సంబంధం, పెద్ద ఉద్యోగం అని నవీన్కిచ్చి పెళ్లి చేశారు. అప్పుడు నా వయసు 17 సంవత్సరాలు. నేను స్కూల్లో ఉన్నప్పుడే నాకు చాలా కోరికలు కలిగేవి. కానీ ఏ తప్పు చేయలేదు. పెళ్ళి అనగానే చాలా సంతోషించాను. ఎంచక్కా భర్తతో కోరికలు తీర్చుకోవచ్చు, సుఖపడొచ్చు అని. అదే కాక ఆయనకి పెద్ద ఉద్యోగం. పెళ్ళైపోయింది. ఆ రాత్రి మాకు ఫస్ట్ నైట్. నన్ను చాలా అందంగా రెడీ చేసి ఆయన గదిలోకి పంపారు. ఆయన నా దగ్గరికి వచ్చి నన్ను బెడ్పై కూర్చోబెట్టి, పల్లవి, నువ్వు చాలా అందంగా ఉన్నావు, నువ్వు నా భార్య కావటం నా అదృష్టం అని నా పెదాలపై ముద్దు పెట్టాడు. మొదటి ముద్దుతో నాలో కోరికలు మొదలయ్యాయి. మా ఆయన మెల్లిమెల్లిగా నన్ను ఆక్రమించుకుని, పల్లవి, మొదట నొప్పిగా ఉంటుంది, కొంచెం సేపు ఓర్చుకో అని రెండే రెండు నిమిషాల్లో పని ముగించి పక్కన పడుకొని బాగుందా అని పడుకుండిపోయాడు. నాకైతే చాలా కోపం వచ్చింది. నా ఒళ్ళంతా వేడి నిట్టూర్పులు. ఏంటి ఈయన ఇలా చేశాడు? ఎంతో ఆశతో ఉన్న అడియాస చేశాడు. ఫస్ట్ టైం కదా అని ఎగ్జైట్మెంట్ ఏమో అనుకున్నా. కానీ ప్రతిరోజు 2 నిమిషాల కంటే ఎక్కువ చేయటం లేదు. అలా 6 నెలలు గడిచిపోయింది. మా ఆయన ఆఫీస్కి వెళ్ళాక ఎవరితోనైనా ఎఫైర్ పెట్టుకుందామంటే భయమేసేది. చాలా రోజులు గడిచిపోతున్నాయి. ఒకరోజు మా పక్కింట్లోకి కొత్తగా ఒక జంట రెంట్కి దిగారు. వాళ్ళతో పరిచయం ఏర్పడింది. ఆవిడ పేరు దీప. దీప భర్త పేరు కిరణ్. వాళ్లకు ఒక పాప ఉంది. దీపకి 26 ఏళ్ళుంటాయి. కిరణ్కి 32 ఉంటాయి. కొన్ని రోజులకే దీప నాకు చాలా క్లోజ్ అయిపోయింది. కిరణ్ కూడా అప్పుడప్పుడు మాట్లాడేవాడు. చూడటానికి నల్లగా ఉండి దిట్టంగా ఉండేవాడు. జిమ్ చేస్తాడనుకుంటా, చాలా స్ట్రాంగ్గా కనిపించేవాడు. కిరణ్ని చూసేటప్పుడు అనిపించేది ఇతనితో ఎఫైర్ పెట్టుకుంటే బాగుండు అని. కానీ భయమేసి ఊరుకునేదాన్ని. కిరణ్ కూడా నన్ను అప్పుడప్పుడు తినేసేలా చూసేవాడు. దీప రెండోసారి ప్రెగ్నెంట్ అయింది. దీపకి 5వ నెల రాగానే పుట్టింటికి డెలివరీకని పాపను తీసుకుని వెళ్ళింది. కిరణ్ ఇక్కడే ఉండేవాడు. మధ్యాహ్నం బయటే భోజనం చేసేవాడు. రాత్రికి నేను భోజనం పంపేదాన్ని. నాకైతే చాలా ఆత్రంగా ఉండేది ఎలాగైనా కిరణ్తో సుఖపడాలని. మా ఆయనకి ఆఫీస్లో క్యాంపు ఉండటం వలన ఒక 10 రోజులు క్యాంప్కి వెళ్ళాడు. ఇదే సరైన సమయం అనుకుని రాత్రికి కిరణ్ వస్తాడు. తనని ఎలాగైనా పడేయాలని బాగా ఫ్రెష్గా స్నానం చేసి స్లీవ్లెస్ జాకెట్ వేసుకుని పల్చటి నీలం రంగు చీరని బొడ్డు కింద కట్టి తయారయ్యాను. తన కోసం భోజనం కూడా రెడీ చేశాను. కిరణ్ వచ్చి వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాడు. నేను వెళ్ళి భోజనానికి రండి అని పిలిచాను.
తనని చూస్తుంటే తాగినట్లు అనిపిస్తుంది. నాకు కొంచెం డిసప్పాయింట్ అనిపించింది. సర్లే భోజనం పెట్టి పంపిద్దాం, మళ్ళీ ట్రై చేద్దాంలే అనుకున్నా. కిరణ్కి భోజనం వడ్డించా. తను తింటూ నన్ను అదోలా చూస్తూ ఉన్నాడు. తను తినేసి వాష్ బేసిన్ దగ్గరికి వెళ్ళి చేయి కడుక్కుంటుంటే నేను టవల్ తీసుకుని వెళ్ళి ఇచ్చాను. తను ఉన్నట్టుండి నా చేయిని పట్టుకుని లాగి నన్ను గట్టిగా హగ్ చేసుకుని నా పెదాలపై ముద్దు పెట్టాడు. తను అలా బలవంతంగా ముద్దు పెట్టడం నాకు నచ్చక నా బలమంతా ఉపయోగించి తనను తోశాను. కిరణ్ కింద పడిపోతూ నిలదొక్కుకొని నా దగ్గరకు వచ్చి నన్ను ఎత్తుకొని బెడ్రూమ్లోకి తీసుకెళ్లసాగాడు. ప్లీజ్ నన్ను వదులు అని గింజుకుంటున్నా తను నన్ను రూమ్లోకి తీసుకెళ్లి బెడ్పై విసిరినట్లు పడేశాడు. మంచంపై పడ్డ కుదుపులో నా పైట జారింది. బొడ్డు వరకు నా చీర జారిపోయి పల్చటి పొత్తి కడుపు, గుండ్రని లోతైన బొడ్డును చూసి తను ఇంకా రెచ్చిపోయి నా మీద పులిలా పడ్డాడు. నా పెదాలు అందుకొని ముద్దులు పెట్టసాగాడు. నేను తన వీపుపై కొడుతూ విడిపించుకుందామని చూశాను. మళ్ళీ ఆలోచించా, నేనెందుకు పెనుగులాడుతున్నా, ఎలాగో కిరణ్తో నా కోరిక తీర్చుకోవాలనుకున్నాను కదా అని నేను కూడా అతన్ని అల్లుకుపోయాను. అలా ఆపకుండా 10 నిమిషాల పాటు తన కోరిక తీర్చుకున్నాడు. అతని స్పీడ్కి నా శరీరం దాసోహమై మేఘంలా వర్షించింది. నా ఒళ్ళైతే చిగురాకులా వణుకుతూ చెమటలు పట్టింది. మొదటిసారి ఇంత సుఖాన్ని చూడటం. ఇంత సుఖాన్నిచ్చిన కిరణ్ పెదాలు అందుకొని ముద్దు పెట్టాను. తను నా ముద్దుని ఆస్వాదిస్తూ నన్ను మళ్ళీ ఆక్రమించుకుని 5 నిమిషాల పాటు సుఖాన్నిచ్చి అలాగే కొద్దిసేపు నాపై పడుకుండిపోయాడు. ఇక తను లేచి తన ఇంట్లోకి వెళ్ళిపోయాడు. నేను బెడ్పై అలానే పడుకొని ఎందుకు కిరణ్ బలవంతంగా అలా చేశాడు అనుకున్నా. కానీ తను ఇచ్చిన సుఖానికి ఒళ్ళంతా గాల్లో తేలినట్లు అనిపించింది. హాయిగా పడుకున్నా. రాత్రి బాగా నిద్రపోయాను. పొద్దున్న 8కి మెలకువ వచ్చి లేచాను. కిరణ్కి మత్తు దిగిపోయి ఉంటుంది, ఏం చేస్తున్నాడో చూద్దాం అని జుట్టు సరి చేసుకుని వాళ్ళ ఇంట్లోకి వెళ్ళాను. తను స్నానం చేస్తున్నాడు. నేను తను వచ్చే వరకు వాళ్ళ ఇంట్లోనే కూర్చున్నా. కిరణ్ బాత్రూంలో నుంచి బయటకు వచ్చాడు. తన ఒంటిపై టవల్ మాత్రమే ఉంది. రాత్రి సరిగ్గా చూడలేదు. తను నల్లగా ఉన్న విశాలమైన ఛాతీ, జిమ్ చేస్తాడు. మంచి స్ట్రాంగ్ బాడీ కలిగి ఉన్నాడు. తను నన్ను చూసి, హే పల్లవి ఎప్పుడొచ్చావు అన్నాడు. మళ్ళీ తనే, సారీ పల్లవి, నైట్ మందు ఎక్కువ అవ్వడం వల్ల నీతో అలా బిహేవ్ చేశాను అన్నాడు. అలా ఎవరైనా బలవంతం చేస్తారా? ఏదైనా ప్రేమగా చేయాలి కానీ అన్నా. దానికి తను, సారీ చెప్తున్నా కదా, అయినా నీకు సుఖం లేదని నిన్నే తెలిసింది, మీ ఆయన నిన్నేం చేయటం లేదని అర్థమైంది అన్నాడు. ఏం చేద్దాం, నా లైఫ్ అంతే అన్నా.
తను హే ఫీల్ అవ్వకు, మీ ఆయన ఎప్పుడు వస్తాడు అని అడిగాడు. ఇంకా 10 రోజుల వరకు రాడు అన్నాను. సరే నేను చెప్పినట్టు ఈ 10 రోజులు నాతో ఉండు, నీకు స్వర్గం ఏంటో చూపిస్తా అన్నాడు. సరే నువ్వు చెప్పినట్టే వింటా అని కిరణ్ని హగ్ చేసుకొని ఫస్ట్ ముద్దివ్వు నాకు అంటూ తన పెదాలందుకొని ముద్దివ్వసాగాను. తను కొద్దిసేపు ముద్దిచ్చి నన్ను విడిపించుకొని నువ్వు ఫస్ట్ నైటీ మార్చుకొని డ్రెస్ వేసుకొని రాపో అన్నాడు. నేను మా ఇంట్లోకి వచ్చి నైటీ విప్పేసి చుడిదార్ వేసుకున్నా. కిరణ్ కూడా రెడీ అయి వచ్చి పల్లవి రెడీనా అన్నాడు. నేను ఆ రెడీ అని తన కారు ఎక్కాను. కారులో వెళ్తుంటే తనే నాతో నువ్వు అప్పుడప్పుడు నన్ను దొంగ చూపులు చూస్తూ ఉండేదానివి కదా అన్నాడు. నేను సైలెంట్గా ఉన్నాను. నాకు తెలుసు పల్లవి, అందుకే రాత్రి అంతా ధైర్యం చేసి నీ ఒంటి మీద చేయి వేశాను, నువ్వే లొంగిపోయావు అన్నాడు. కార్ ఒక హోటల్ దగ్గర ఆపి ఇద్దరం టిఫిన్ తినేసాం. మళ్ళీ కార్ స్టార్ట్ చేసి కొద్దిసేపటికి ఒక బ్యూటీ పార్లర్ ముందు కార్ ఆపి నన్ను లోపలికి తీసుకెళ్ళి అక్కడ పనిచేసే అమ్మాయికి నాకేం చేయాలో చెప్పి నాతో ఒక గంటలో వస్తా, ఆ లోపల వీళ్ళు నిన్ను ఇంకా అందంగా తయారు చేస్తారు అని వెళ్ళిపోయాడు. పార్లర్లో ఉన్న అమ్మాయి వ్యాక్సింగ్, ఫేషియల్ చేసి హెయిర్ స్టైలిష్గా చేసింది. అక్కడ ఉన్న బాత్రూమ్ చూపించి స్నానం చేసి రండి అని ఒక టవల్ ఇచ్చింది. బాత్రూంలో ఉన్న అద్దంలో నన్ను నేను చూసుకున్నా. చాలా అందంగా తయారయ్యాను. ఒళ్ళు నున్నగా మెరిసిపోతుంది. స్నానం చేసి టవల్ కట్టుకొని బయటకు వచ్చా. ఆ అమ్మాయి ఒక కవర్ ఇచ్చి ఈ డ్రెస్ వేసుకోవాలంట మేడం, సార్ ఇచ్చారు అంది. సార్ వచ్చారా అని నేను కవర్లో చూసా. Blue jeans, black T shirt, మంచి క్వాలిటీ బ్రా, ప్యాంటీ ఉన్నాయి. అవి తీసుకొని వేసుకున్నా. పార్లర్ అమ్మాయి హెయిర్ డ్రెస్ చేసింది. అద్దంలో చూసుకుంటే చాలా అందంగా ఉన్నా. రిసెప్షన్ దగ్గర కిరణ్ కూర్చొని ఉన్నాడు. నన్ను చూసి వావ్ పల్లవి, చాలా అందంగా ఉన్నావు అన్నాడు. బిల్ పే చేసి బయటకు వచ్చాము. నేనిప్పుడు ఇంటికేనా అని అడిగా. లేదు, ఇంకా షాపింగ్ చేయాలి, నీకు డ్రెస్సెస్ కొనాలి అని కొద్దిసేపటికి ఒక షాపింగ్ మాల్కి తీసుకెళ్ళాడు. అక్కడ నాకు చాలా చిన్న చిన్న గౌన్స్, బ్రా, ప్యాంటీలు కొనిచ్చాడు. ఏంటి ఇలాంటి డ్రెస్లా నేను ఎప్పుడూ వేయలేదు అని అన్నాను. దానికి తను ప్లీజ్ పల్లవి, ఈ 10 రోజులే నీ ఫిగర్కి ఈ డ్రెస్సులు చాలా బాగుంటాయి, నాకు మంచి మూడ్ వస్తేనే కదా నిన్ను బాగా సుఖపెట్టగలను అని అన్నాడు. నేను సరే అని తీసుకున్నా. ఇక షాపింగ్ అయిపోయాక ఇంటికి వచ్చేసరికి మధ్యాహ్నం 12 అయ్యింది. నేను వంట చేస్తాను అంటే వద్దు, బయట నుంచి తెప్పించుకుందామని మేము తెచ్చిన డ్రెస్సులలో నుంచి ఒక డ్రెస్ తీసి ఇచ్చి ఇది వేసుకొనిరా అన్నాడు. ఈ డ్రెస్సుల్లో బ్రా వేయకు అన్నాడు.